Last year Bezawada మొత్తం గజగజలాడిపోయింది. బుడమేరు దాటికి అల్లాడిపోయింది. ఈ ఏడాది కూడా వానలు జోరుగా కురిశాయి. మళ్లీ బుడమేరు వరదలు వస్తున్నాయి, విజయవాడ మునిగిపోతుంది అని సోషల్ మీడియాలో ఫేక్ వార్తలు చక్కర్లు కొట్టాయి. వర్షాలు కురిసినప్పటికీ విజయవాడ మునిగే అంత వరదలైతే ఈ ఏడాది రాలేదు. విజయవాడలో వర్షాలు కురుస్తున్నా, బుడమేరులో నీరు కొనసాగుతున్నా బెజవాడ వాసులు హాయిగా గుండెలపై చేయి వేసుకుని నిద్రపోయారు. ఈ ఏడాదిలో బుడమేరు పరిధిలో ఏం జరిగింది? ఖమ్మం జిల్లాలో జన్మించి కొల్లేరు చేరే బుడమేరు ప్రధానంగా వర్షపు నీటితో నిండే పెద్ద వాగు. దీనికి అనేక ఉపవాగులు కలవడంతో దాని ప్రవాహం పెరుగుతూ ఉంటుంది. రెడ్డిగూడెం నుంచి కోతలవాగు, జి.కొండూరు మండలం గంగినేని నుంచి పులివాగు, మునగపాడు నుంచి భీంవాగు, సిహెచ్ మాధవరం నుంచి లోయవాగు, గడ్డమణుగు లోయ నుంచి దొర్లింతల వాగులు ఇందులో కలుస్తాయి. బుడమేరు ప్రవాహాన్ని నియంత్రించేందుకు వెలగలేరు వద్ద 71 రెగ్యులేటర్లు ఏర్పాటు చేశారు. సాధారణంగా గరిష్టంగా 15,000 క్యూసెక్కుల నీటి ప్రవాహం ఉండే ఈ వాగులో ఒక్కోసారి భారీ వరదలు వస్తుంటాయి. గత ఏడాది కురిసిన భారీ వర్షాలతో 40,000 క్యూసెక్కుల పైగా నీరు ప్రవహించడంతో విజయవాడలోని పల్లపు ప్రాంతాలు నిండా మునిగిపోయాయి. అజిత్ సింగ్ నగర్, రామకృష్ణాపురం, అరుణోదయ నగర్, డాబాకొట్టు సెంటర్, నందమూరి నగర్ నున్న ప్రాంతాలను వరద ముంచెత్తింది. విజయవాడ వన్ టౌన్, కృష్ణలంక, ఇబ్రహీంపట్నంలోనూ వరద నీరు మొదటి అంతస్తుల వరకు చేరింది. గత ఏడాది వచ్చిన వరదలకు బుడమేరు కట్టకు 3 చోట్ల గండ్లు పడడంతో విజయవాడలోకి భారీగా వరదలు వచ్చాయి. గండ్లు పడిన ప్రదేశాలను అప్పటి పరిస్థితులకు అనుగుణంగా బీడీసీపై 3.9 కిలోమీటర్ దగ్గర 200 మీటర్ల మేర పడిన గండ్లు వారంలో తాత్కాలికంగా పూడ్చారు. అయితే దీనికి శాశ్వత పరిష్కారం గోడ నిర్మించడమే అని భావించిన చంద్రబాబు సర్కార్ 23 కోట్ల రూపాయలతో 550 మీటర్ల మేర రిటైనింగ్ వాల్ నిర్మాణం మే 5 ప్రారంభించి 365 మీటర్ల రిటైనింగ్ వాల్ను పూర్తి చేశారు. 7.65 మీటర్ల ఎత్తు, 1.8 మీటర్ల వెడల్పుతో ఈ గోడను కట్టారు. కేవలం పనులు ప్రారంభించిన 2 నెలల్లోనే పూర్తి చేసి రికార్డు క్రియేట్ చేశారు. అయితే ఎంత రిటైనింగ్ వాల్ ఉన్నప్పటికీ కూడా గత ఏడాది వచ్చిన వరదలు బెజవాడ వాసులను ఇంకా కలవరపెడుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఈ ఏడాది కూడా అవే వర్షాలు, అంతకుమించి వరదలు పైనుంచి వస్తున్నాయి. అయితే రిటైనింగ్ వాల్ పుణ్యమా అని ఆ వరదలు ఈసారి బెజవాడలోని లోతట్టు ప్రాంతాలను ముంచలేదు. గత ఏడాది కంటే వరదలు ఇంకా ఉధృతంగా వచ్చినా కూడా రిటైనింగ్ వాల్ బెజవాడ వాసులకు శ్రీరామరక్షగా నిలిచింది.